భగిని హస్త భోజనం సోదరులు సోదరి ఇంట వద్ద భోజనం చేసే రోజు. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. శ్రీమాత్రే నమః. అక్టోబర్ ఇరవై మూడున భగినిహస్త భోజనం. యముడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడట. సోదరి సోదరుల ఆప్యాయతను బంధాలకు అద్దం పట్టే ఒక సాంప్రదాయం భగినిహస్త భోజనం. భగిని అంటే సోదరి, ఆమె పెట్టే భోజనం కనుక భగిని హస్త భోజనం అంటారు. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ రోజు నాడు ఈ వేడుకలు జరుపుకుంటారు. సోదరి సోదర ప్రేమకి అద్దం పట్టే పండుగలలో రాఖీ పండుగ తర్వాత చెప్పుకోదగినది ఇది. ఈ రోజు నాడు అన్నదమ్ములు తమ తమ అక్క చెల్లెళ్ళ ఇళ్లకు బహుమానాలు తీసుకెళ్ళి వారి చేత వంట తిని వారి చేతి నుండి తిలకం దిద్దించుకుంటారు. రక్షాబంధనంలో అన్నదమ్ములు తమ సోదరి రక్ష రాఖీ కట్టినందుకు ఆమె యోగక్షేమాలు తాము చూస్తామని రక్షిస్తామని చెబుతారు. రాఖీ సోదరి క్షేమానికి సంబంధించినది. భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగిని హస్త భోజనం సోదరుని క్షేమానికి సంబంధించినది. మన పురాణాలలో కథ ప్రకారం యమధర్మరాజు సోదరి యమున. ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుడిని తమ ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాస విదియ రోజున యమున ఇంటికి వెళ్తాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో మరియు ఎన్నో రకాల రుచికరమైన వంటలను సోదరుడికి చేస్తుంది. యమధర్మరాజుకు యమున కొసిరి కొసిరి కొంచెం తిను కొంచెం తిను అని ప్రేమతో సోదరుడికి వడ్డిస్తుంది. చాలా రోజుల తర్వాత సోదరి సోదరులు కలిసి పోవడంతో ఇద్దరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. సంతోషంతో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమన్నాడు. యమున తన గురించి కాకుండా లోకంలో అందరి స్త్రీలకు వరం కావాలని కోరుకుంటుంది. వాళ్ళు దేవతలు కనుక కోరే వరాలు కూడా జన ప్రయోజనాలుగా ఉంటాయి. యమున ఈ కార్తీక శుద్ధ విదియ నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగింది.
ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం, అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని వరాలు ఇచ్చాడు. అందుకని ఈ రోజున తప్పకుండా మీ అన్న తమ్ములని ఇంటికి రమ్మని పిలవండి. ఇలా భోజనం చేయడం వలన వాళ్ళకి అపమృత్యు దోషాలు తొలగిపోయి స్త్రీలకి సౌభాగ్యంగా నిండు నూరేళ్ళు ఉంటారు అని మన పురాణాలలో ఉంటుంది. అందువల్లనే ఈ చ ఆచారం ఆచరణలోనికి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.